చూసారు కదా, పప్పుని ఉడకనిద్దామండి మొత్తం అంతాను. ఒక 5 నిమిషాలు, ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని, ఎక్కువగా మూత కొద్దిగా గ్యాప్ ఉంచి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి కొంచెం తగ్గుతుంది అనమాట. ఆ మీద పొంగులాడదంతా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా ఇలాగ తీసేసుకుంటే నీట్గా పప్పు మనకి ఉడుకుతుంది అనమాట. అటు సైడ్ కూడా కొద్దిగా తీసేసుకుందాం. చూసారు కదా, మనది కొంచెం కొంచెం ఉంది కాబట్టి ఇలా తీసేసుకుందాం. తీసేసుకుంటే చూసారు పప్పు మనకి అందులో అప్పుడు అంది ఉడుకుతుంది, కనిపిస్తుంది అనమాట. ఒక్క పావు గంట సేపు ఇలా ఉంచేద్దాం మూత పెట్టి. ఈలోపు ఈ మామిడికాయని తొక్క తీసుకుందాం. తొక్క తీసుకుని లోపు అది ఉడుకుతుంది అనమాట. చూసారా, ఇవి కొద్దిగా వాడిపోయాయి అనమాట, కొంచెం కలర్ మారిపోయింది అనమాట. అయినా కోసుకుందాం, పుల్లగా ఉంది కదా, చాలా పప్పుకి బాగుంటుంది, వాడుకుందాం. కోసి చూపిస్తాను. ఇగోండి ముక్కలు కోసేసుకున్నాను అనమాట పప్పుకి. ఇలా పప్పు ఉడుకుతుంది. చూసారు కదా, పప్పు మనకి ఎంత చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. సైడ్ నేను కళాయి పెట్టేసుకున్నాను అనమాట. అలాగే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు వేసుకున్నాను కదా, అవి చిటపట్లు ఆడుతున్నాయి. ఇప్పుడు తెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇవి మంచి వాసన వచ్చాక మనం మిరపకాయలు వేసుకుందాం. చూసారు కదా, వేగుతుంది కదా. పచ్చిమిరపకాయలు 2 వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. వీటిని వేపుకోవాలి. చూసారు కదా, వేగుతున్నాయి కదా తెల్లుల్లిపాయలు, చూడండి మంచి వాసన వస్తుంది. అలాగే మిరపకాయలు కూడా మినపప్పు అది మనకి బాగా వేగుతుంది. ఇందులో ఇప్పుడు మామిడికాయ ముక్కలను వేసేసుకుందాం. ఆయిల్లో మగ్గిపోతుంది అన్నమాట. మనకి పప్పు వేసేసుకుని పప్పులో వేసేసుకుంటే కలిసిపోతుంది. ఇది కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్నాను, అలాగే సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా గడ్డలుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అందరూ గడ్డలుప్పు వాడుకోండి. ఇప్పుడు ప్యాకెట్ ఉప్పు వాడకండి, దానివలన బాగోట్లేదు, బీపీలు గట్టా ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. అందుకే ఈ న్యాచురల్గా ఈ ఉప్పునే వాడుకోండి. అలా అలా కొంచెం కొంచెం అలవాటు చేసుకున్నారనుకోండి బాగుంటుంది.
నేనైతే కారం అయితే వేయనండి, కాకపోతే మీరు ఎవరైనా కారం వేసుకుంటారేమోనని కొద్దిగా వేసాను అనమాట, కొంచెం. ఎందుకంటే మిరపకాయలో వేసాం కదా, సరిపోతుంది అనమాట. కాకపోతే మీకోసం నేను వేసాను కానీ లేకపోతే వేయను. ఎవరైనా వేసుకోవాలనుకున్న వాళ్ళైతే అందుకోసం వేసాను. చూసారు కదా, మనకి పోపులో బాగా మామిడికాయ ముక్కలు మగ్గిపోయాయి అనమాట. ఆయిల్ అంతా మనకి బయట కనిపిస్తుందంటే చక్కగా మగ్గిపోయాయి అనమాట. ఇవి పప్పులో వేసేసుకోవడమే. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది, చూసారు కదా. చూసారు కదా, ఆయిల్ అంతా మనకి బయటకు ఎలా చేరుతుందో. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అండి. ఇది స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, పప్పులో వేసేసుకుంటానండి. ఇది చూసారు కదా, ఇందులో వేసేసుకున్నాను. ఇది కలిపేసుకున్నాను. చూసారు కదా, పప్పు చూసారు మనకి ఎంత బాగుందో. ఇప్పుడు కొద్దిగా ఇందులో వాటర్ వేసేసుకుందాం. ఇందులో వేసింది వాటర్ అనేది ఇందులో వేసేసుకుందాం. చూసారు కదా, మనకి మామిడికాయ పప్పు రెడీ అయిపోయిందనమాట. సాల్ట్, పసుపు కూడా వేసేసుకున్నాను. అలాగే చిటికెడంతా కారం వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి పప్పు. ఇలాగే వెరైటీలు బోల్డ్ అన్నీ. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేటప్పుడు అయితే అండి పప్పు మామిడికాయ లేకపోతే మామిడికాయ పచ్చడి చేసేవాళ్ళం. అక్కడ ఉండేవారు మా అక్కడ కొంచెం తెలిసిన వాళ్ళందరూ పొలం పనులకు వెళ్ళేటప్పుడు మా అమ్మకి చెప్పేసేవారు, నన్ను కూడా మేము వస్తాము మధ్యాహ్నం కల్లా మాకు కొద్దిగా ఉంచండి, మాకు ఇవ్వండి అనేవారు. మాకు చాలా సరదా వేసేదన్నమాట. అలాగే పచ్చడి చేసినా సరే మాకు మాకు అని చెప్పేసి వెళ్ళేవారు, మా కోసం ఎక్కువ చేయండి కొద్దిగా అనేసి. అలాగే చేసేవారు, మా అమ్మ చేసేది పెట్టేదన్నమాట వాళ్ళందరికీ. అలాగే అదొక సరదాగా ఉండేదన్నమాట. ఎవరైనా అలాగే మా అమ్మకి అడిగినా చేసి పెట్టేవారు, ఎక్కువగా వండేసి పెట్టడం చేసేవారు. ఆ రోజులు వేరండి, ఇప్పటి రోజులు వేరు. ఎవరైనా చుట్టాలు వస్తే అయిపోద్దేమో అన్నట్టుగా ఇప్పుడు చూస్తున్నారు అందరూ. కానీ ఆ రోజుల్లో పెడితే ఎంత పెడితే అంత పెరిగేది అన్నట్టుగా ఉండేదన్నమాట. ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు అనుకుంటే అలాగే. కానీ పెట్టాలి అనుకుని మనసు ఉంటే ఏ రోజైనా ఒకటేనండి, ఎప్పుడైనా ఒకటే. చూసారు కదా, ఉడికిపోయింది అనమాట. మనకి పప్పు ఉడికింది, మామిడికాయల ముక్కలు మన పోపులో ఉడికాయి కాబట్టి సరిపోతుంది, ఎక్కువసేపు ఉడకనవ్వడం అవసరం లేదు. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఉప్పు ఆవకాయ ఉంటే సూపర్గా ఉంటుందండి. పప్పును ఉప్పు ఆవకాయ తింటే చాలా చాలా మజాగా ఉంటుంది. చేద్దాం ఒకసారి ఉప్పు ఆవకాయ చేద్దాం. ఉప్పు ఆవకాయ పచ్చళ్ళు నాకు మిక్సీ ఒకటి కరెక్ట్గా లేదండి. మిక్సీ లేని చేతనే నాకు నేను చాలా చాలా వంటలు చేయాలనుకుని చేయలేకపోతున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అండి. ఉడికిపోయింది. కళాయి పెట్టుకున్నానండి, వడియాలు వేపుకుందాము. మనకు పప్పు రెడీ అయింది కదా. ఏంటి ఆకు చూపిస్తున్నారా అని అనుకుంటున్నారా? అరిటాకు. కానీ వడియాలు మనం వేపే ముందు చూపిస్తానండి. నేను ఎప్పటి నుండో చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది నెయ్యి వడియాలండి. మనం పప్పుతో వాటితో వేపుకున్నా చాలా బాగుంటుంది. ఇవి సగ్గుబియ్యం వడియాలన్నమాట. ఇవి చాలా బాగున్నాయి. అంతకుముందు అయితే చాలా పల్చగా ఉన్నాయండి. ఇది కొంచెం పెద్దగా ఉన్నాయి. వేపితే ఎలా ఉంటుందని చూద్దాము. టేస్ట్ మాత్రం బాగానే ఉంది. ముందు ఒకసారి ప్యాకెట్ తెచ్చాము. అలాగే అప్పడాలన్నమాట. ఇప్పుడు అంతా చాలా రేటుగా ఉన్నాయండి అప్పడాల ప్యాకెట్ అంటే చాలా చాలా రేటు. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి ఇవి. అందుకే మళ్ళీ తెప్పించుకున్నాను అనమాట. అలాగే ఇప్పుడు న్యాచురల్గా మనకి ఇప్పుడు అందరూ ఇవి తినాలండి. చూసారు కదా, ఇవి గుమ్మడి వడియాలన్నమాట. ఇదిగోండి, ఇవి వడియాలు చాలా బాగున్నాయండి. నేను ముందు ఒక ప్యాకెట్ తెప్పించాను అనమాట. అందుకోసమే మళ్ళీ ఇప్పుడు నేను మరొకటి తెప్పించాను. ఇవి వేపుకొని తిందాం. సాంబార్లోకైనా బాగుంటాయి, పప్పులోకైనా బాగుంటాయి. కాకపోతే ఇది కొద్దిగా కారం తక్కువగా ఉందండి. ఈ ప్యాకెట్ మరి ఎలా టేస్ట్ ఉంటుందో తెలీదు. కారం కొంచెం ఎక్కువైతే చాలా బాగుంటుందండి. ఇందులో మీకు ఈ నాలుగిట్లో ఏదంటే ఇష్టం ఉంది కామెంట్ పెట్టండి, సరేనా? చూడండి, ఇలా ఇలా వడియా అంటే ఇది ఇలా ఉంటుంది బయట, ఇదేమో తిరగేసి ఇలా ఉంటాయన్నమాట. ఈ నాలుగిట్లో మీకు ఏదంటే ఇష్టం అనేది కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం వేపుకుందాం. చూసారు కదా, గుమ్మడి వడియాలన్నమాట. పుల్ల గుమ్మడికాయ అండి, అదే గుమ్మడి వడియాలు అంటున్నాను, పుల్ల గుమ్మడికాయలు అన్నమాట. ఇదిగోండి, ఇవి వేపుదాం. నేను అక్కడ వీడియో చేస్తూ మర్చిపోయానండి. ఇక్కడ ఆయిల్ పెట్టి కళాయి పెట్టేసాను అనమాట. చక్కగా వేడెక్కిపోయింది ఇది. ఇప్పుడు వేసేసుకుందామండి ఇందులో. చూసారు కదా, మనకి ఆయిల్ బాగా వేడెక్కిపోయిందనమాట. కదా, నేను ఎలా తీసేసుకున్నానండి. మళ్ళీ వేసుకుందాం.
నేను 2 వేసుకున్నాను అనమాట. ఇవి తక్కువ మంటలో పెట్టుకోవాలండి, ఎక్కువైతే వేగి మాడిపోతాయి అన్నమాట. ఎందుకంటే మినపప్పు అది ఉంటుంది అనమాట ఇందులో రుబ్బు. ఇవి మా అమ్మగారు ఎక్కువ పెట్టేవారండి. అలాగే దీనిలో ఉన్న గుజరు అంతా తీసేసి మినపొడియాలు చేసేవారు. దాని మీద తొక్క పిక్కలు అన్నీ వేసి మినపరుబ్బులో ఇవి వడియాలు చేసేవారు అనమాట. చాలా బాగుండేవి అవి. ఎక్కువగా మన ఇంట్లో తయారు చేసుకున్నాం కాబట్టి కొద్ది కారం అంతా వేసుకుంటాము, టేస్ట్ మాత్రం బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు పిల్లలకి కొంచెం ఇవి నేర్పించాలి, ఇలాంటివి కూడా తినొచ్చు అనేసి. ఇంక 2 వేసేసుకుంటున్నాను అనమాట. ఇవి కూడా ఫ్రై చేసేసుకుందాం అనమాట. తక్కువ మంటలోనే పెట్టండి, కాకపోతే కొంచెం వేగిపోయి కానీ తీసేయకండి, కొంచెం కలర్ బాగా మారేదాకా వేపండి. ఎందుకంటే లోపల పచ్చి ఉంటుంది అనమాట, అవి వేగాలి. లేదంటే కొంచెంసేపు పోయాక మనకి సాగుతాయి అన్నమాట. అలా కాకుండా ఇలా బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, నెమ్మదిగా ఫ్రై చేస్తే లోపల కూడా బాగా వేగుతుంది. వీటిని ఇలా తిరగేస్తూ ఉండాలి. చూసారు కదా, ఈరోజు మనకి మామిడికాయ పప్పు పుల్ల గుమ్మడికాయతో తయారు చేసుకున్న తొక్కతో తయారు చేసుకున్న వడియాలన్నమాట. పుల్ల గుమ్మడి వడియాలు. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఇవి రెడీ అయిపోయాయి. చూడడానికి కలర్ మారిపోయింది అంటాం కానీ ఇవి బాగా వేగితేనే టేస్ట్ ఉంటాయండి. చూసారు కదా, వేడి వేడి పప్పు, మామిడికాయ పప్పు, ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, అలాగే గుమ్మడి వడియాలన్నమాట, పుల్ల గుమ్మడి వడియాలన్నమాట. అలాగే రైస్ వేడి వేడిగా ఉంది, పప్పు వేసుకొని తిన్నారనుకోండి ఇంకా మరి మాటలు లేవన్నమాట. చూసారా, టేస్ట్ అదిరిపోతుంది అనమాట. ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు మనం మనసు పెట్టి చేసామనుకోండి ఆ రుచి వేరు. చూసారు కదా, నాకైతే గుమ్మడి వడియాలు చాలా చాలా ఇష్టం అండి. అమ్మ చేసేదనమాట, బాగుండే మినపప్పులోని వడియాలు కూడా చేసేదనమాట. పెద్ద పెద్ద వడియాలు చేసేవారు. అందులోన పుల్ల బెల్లం అన్నీ వండేవారు అనమాట. అందులో కొబ్బరి ముక్కలు వేసి ఈ వడియాలు వేసి వండితే అండి, తీపిగాను పులుపుగా వండితే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అలాగే మీకు ఊరిస్తున్నాను అనమాట. కాకపోతే పప్పు వెలగేసుకొని తినండి, సూపర్ అంటే సూపర్ అయిన టేస్ట్, చాలా చాలా బాగుందన్నమాట. పప్పును చూస్తుంటే చూసారు కదా, వేడి వేడిగా ఉందన్నమాట, చెయ్యి కాలుతుందన్నమాట.
చాలా చాలా వేడిగా ఉందండి, చేయి కాలుతుందనమాట. సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. టేస్ట్ మాత్రం అంత మామిడికాయ పప్పు చాలా చాలా టేస్ట్గా ఉందండి. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరందరూ నా వీడియోని ఆదరిస్తే నేను చాలా చాలా సంతోషపడతాను. మీ అందరిలో నేను ఒకదాన్ని చూడండి, నన్ను చూసి నా వీడియోలందరినూ మీరందరూ చూసి ఎలా ఉన్నాయని మెచ్చుకున్నట్టుగా అయితే నాకు ఒక లైక్ కొట్టండి, మీకు నచ్చితే కొట్టండి. అలాగే అందరికీ అడుగుతున్నాను అనమాట. సరే, ఓకే ఓకే, బాయ్ బాయ్. మీరందరూ నాకు లైక్లు కొడతారని ఆశిస్తున్నాను. బాయ్ బాయ్, ఉంటాను. వడియాలు చూడండి. సరే, ఈ వడియాలు ముక్కలు ఎలా చేసుకుని తిన్నారనుకోండి సూపర్ టేస్ట్గా ఉంటాయి. చెప్పడం మర్చిపోయాను కాబట్టి మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇది ఇలాంటివి పిల్లలకు కూడా నేర్పించండి. గుమ్మడి వడియాలు, పుల్ల గుమ్మడి వడియాలు అంటే వాళ్ళకి తెలుస్తుంది అనమాట.